నమస్కారం. andhrapradesh ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్న తల్లికి వందనం పథకం గురించి ఈరోజు కొంచెం లోతుగా చూద్దాం. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఒకటి, ఇప్పుడు జరుగుతున్నది ఇంకోలా ఉంద. అంటే ఎన్నికలప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 ఇస్తామని చెప్పినట్లు.
కానీ ఇప్పుడు వచ్చిన జీవోలు చూస్తే ఒక్కో విద్యార్థికి 13,000 మాత్రమే తల్లి అకౌంట్లో వేస్తారట.
మన విద్యాశాఖ లెక్కల ప్రకారం, అంటే UDIC data అంటారు కదా, దాని ప్రకారం రాష్ట్రంలో దాదాపు 87 లక్షల మంది పిల్లలున్నారు. వారందరికీ 15,000 చొప్పున ఇవ్వాలంటే సుమారుగా 13,112 కోట్లు అవసరమవుతుంది. కాని ప్రభుత్వం కేటాయించిందెంతంటే 8,745 కోట్లు మాత్రమే.
అంటే దాదాపు 4,500 కోట్ల తేడా ఉందా? ఆ డబ్బుల కేటాయింపులు అంత తేడా ఉంటే మరి లబ్ధిదారుల సంఖ్యను ఎలా తగ్గిస్తున్నారు? లబ్ధిదారుల సంఖ్య తగ్గించడానికి చాలా గట్టి ఫిల్టర్లు పెట్టారని అనిపిస్తుంది. ఆ నిబంధనల లిస్ట్ చూస్తేనే అర్థమవుతుంది. ఒక ఇంట్లో ఒక పిల్లాడికి ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందనుకోండి, ఆ ఇంట్లో వేరే పిల్లలుంటే వారికి ఈ తల్లికి వందనం వర్తించదట.
అంటే ఒక పథకం వస్తే ఇంకొకటి రాదనమాట.
అంతే. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వేరే ఏదైనా స్కాలర్షిప్ తీసుకుంటున్నా ఇది ఇవ్వరు. ఇంకా బిఎం కార్డ్ లేని కుటుంబాలకు లేదు. ఆదాయ పరిమితులు పెట్టారు. పల్లెల్లో అయితే నెలకు 10,000 లోపు, పట్టణాల్లో అయితే రూ. 12,000 లోపు ఆదాయం ఉండాలి. భూమి విషయంలో కూడా నిబంధనలున్నాయి. మాగాణి అయితే 3 ఎకరాల లోపు, మెట్ట భూమి అయితే 10 ఎకరాల లోపు ఉండాలి. అంతేకాదు, పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలమున్నా, ఇంట్లో 4 వీలర్ అంటే కారున్నా కూడా అనర్హులే. నెలసరి కరెంటు వాడకం యావరేజ్గా 300 యూనిట్లు దాటకూడదట. అది కూడా ఒక కఠినమైన నిబంధనే. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఉన్న కుటుంబాలకు కూడా ఈ పథకం రాదు. ఇంకా SC, ST, BC, minority పిల్లలు వేరే స్కాలర్షిప్స్ తీసుకుంటూ ఉంటే ఈ పథకం కింద వచ్చే డబ్బుల్లోంచి ఆ స్కాలర్షిప్ డబ్బులు తీసేసి మిగిలినదే ఇస్తారట. చివరిగా సచివాలయాల్లో లబ్ధిదారుల లిస్టులు పెడతారట కదా, వాటిమీద ఎవరైనా కంప్లైంట్ చేస్తే, అంటే అభ్యంతరం చెబితే ఆ పథకం ఆగిపోయే అవకాశం కూడా ఉందని రూల్స్ చెబుతున్నాయి.
ఇన్ని నిబంధనలా? అంటే మొదట్లో అనుకున్నట్లు 67 లక్షల మంది అన్నారు కదా, ఈ ఫిల్టర్లన్నీ పెడితే చివరికి అందేది సుమారు 55 లక్షల మందికేనా?
ఆ సంఖ్య ఇంకా తగ్గినా ఆశ్చర్యం లేదు.
మరి డబ్బులు ఎప్పుడు పడతాయి? దాని గురించి ఏమైనా స్పష్టత ఉందా?
ఇప్పుడు ఈ లిస్టులు పెట్టడం, అభ్యంతరాలు స్వీకరించడం ఇవన్నీ పూర్తి కావడానికి టైం పడుతుందని వచ్చే నెలకు వాయిదా పడిందని ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు గత ప్రభుత్వంలో అమ్మ ఒడి పథకం అమలు చేసినప్పుడు ముఖ్యంగా ఆ 75% హాజరు రూల్ మీద గట్టిగా విమర్శలు చేశారు. కానీ ఇప్పుడు తల్లికి వందనం కోసం అంతకంటే కఠినమైన రూల్స్ పెట్టారు. హామీ ఇచ్చిన దానికన్నా తక్కువ డబ్బులిస్తున్నారని, ఫీజు రీఎంబర్స్మెంట్ తీసుకునే వాళ్లకు ఇవ్వట్లేదని.
ఎన్నికల ముందు చెప్పిన మాటలకు ఇప్పుడు జరుగుతున్న అమలుకు మధ్య గ్యాప్ కనిపిస్తోంది. లబ్ధిదారుల సంఖ్య తగ్గించడానికి చాలా రూల్స్ పెట్టారు. నిధుల కేటాయింపులో తేడా ఉంది, అమలులో ఆలస్యమవుతోంది.
తల్లికి వందనం పథకం ప్రారంభంలో చెప్పినట్లుగా కాకుండా చాలా మార్పులతో, కఠినమైన నిబంధనలతో అమలవుతున్నట్లు స్పష్టంగా ఉంది.